అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం బీజేపీ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు ఆడవాల సత్యనారాయణ ఆధ్వర్యంలో మీడియా సమావేశం. జిల్లా నలుమూలల నుండి పాల్గొన్న నాయకులు. రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి నల్ల పవన్ మాట్లాడుతూ పార్లమెంట్లో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన తొమ్మిదవ బడ్జెట్లో అన్ని సామాజిక వర్గాలకు మేలు జరిగేలా బడుగు బలహీనులకు పెద్దపీట వేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి కొబ్బరి రైతులకు మరియు కాజు పంటల అభివృద్ధికి చేపల పరిశ్రమల కొరకు రిజర్వాయర్ ఏర్పాటు చేయడం, సూక్ష్మ పరిశ్రమలకు రెండు వేల కోట్లు ఏర్పాటు చేయడం, ఇన్కమ్ ట్యాక్స్ ని సులభ పద్ధతిలో అవకతవకలు జరగకుండా మార్పులు చేయడం, మన రాష్ట్ర అమరావతి అభివృద్ధి కోసం పదకొండు వందల ఇరవై కోట్లు ఇవ్వడం, ఇలా ప్రజల అభివృద్ధి కోసం బీజేపీ పార్టీ అండగా నిలుస్తుంది. కేంద్ర ప్రభుత్వంకి మనసారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని ఆయన అన్నారు.
మరి నిన్న ఫిబ్రవరి ఒకటి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ని ప్రవేశపెట్టడం జరిగింది. నిర్మలా సీతారామన్ గారు తొమ్మిదోసారి ఈ బడ్జెట్ ని ప్రవేశపెట్టడం జరిగింది. మన భారతదేశానికి ఎనభై బడ్జెట్ అయినప్పటికీ నిర్మలా సీతారామన్ గారు తొమ్మిదో బడ్జెట్ ఏదైతే ప్రతి వర్గానికి కూడా మేలు జరిగే విధంగా ఈ బడ్జెట్ ని నిన్న ప్రవేశపెట్టడం జరిగింది. రైతులకి మన ప్రాంతంలో కొబ్బరి, కాజు ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి అభివృద్ధికి ఇందులో పెద్దపీట వేయడం జరిగింది. చేపల పెంపకానికి కూడా రిజర్వాయర్లు ఏర్పాటు చేయడం జరిగింది. పరిశ్రమలకు సంబంధించి సూక్ష్మ పరిశ్రమలకి రెండు వేల కోట్లు కేటాయించడం జరిగింది. ఎంఎస్ఎంఈకి పదివేల కోట్లు కేటాయించడం జరిగింది. ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ని సులభతరం చేయడం జరిగింది. గతంలో ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైనా కట్టాలంటే పెద్ద పెద్ద ఆడిటర్ల దగ్గరికి వెళ్ళి ఎన్నో, అలా కాకుండా ఈ సంవత్సరం నుంచి జరిగేవి ఏదైతే ఉన్నదో ఈ బడ్జెట్ అమల్లోకి వచ్చిన తర్వాత చాలా సింపుల్ గా ప్రతి సామాన్య వ్యక్తి కూడా ఇప్పుడు మన మొబైల్లో ఒక యాప్ ని ఏ విధంగా యూజ్ చేస్తున్నామో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కూడా చాలా సులభతరంగా ప్రతి వ్యక్తి కూడా వేసుకునే విధంగా ఈ సులభతరం చేయడం జరిగింది. గతంలో ఏదన్నా ఇన్కమ్ ట్యాక్స్ లో ఆ కట్టడంలో అవకతవకలు జరిగిన ఎడల వాళ్ళకి చట్టపరమైన చర్యలు ఉండేవి. అవన్నీ కూడా తీసి కేవలం వాళ్ళకి పెనాల్టీ మాత్రమే, ఫైన్ మాత్రమే వేయడం కూడా మనం నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ లో చూసాం. ఏదైతే గతంలో ఫైన్ వేసేది ఆఫీసర్ల చేతిలో ఉండేది, ఇప్పుడు ప్రతి అక్కడ వ్యక్తి పలుకుబడిని బట్టి ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయని ప్రజలకి అనేక అపోహలు ఉండేవి. ఇప్పుడు అటువంటి అన్నిటికీ కూడా తావులే కూడా వచ్చే విధానాన్ని కూడా రూపొందించడం జరిగింది. మన రాష్ట్ర విషయానికి వస్తే అమరావతి ప్రతిష్టాత్మకంగా మన రాజధాని అమరావతికి పది వంద పదకొండు వందల ఇరవై తొమ్మిది కోట్లు వంతెనలు, రోడ్ల నిర్మాణానికి సుమారు మూడు పారుదల కోసం ఎనిమిది వందల కోట్లు ఆ, విడు- ఆ, మనకి ఇవ్వడం జరిగింది. ప్రకృతి వ్యవసాయానికి సుమారు నూట యాభై కోట్లు ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా మనకి earth minerals, rare earth minerals, ఇది చాలా మందికి తెలీదు. మన మొబైల్స్ దగ్గర నుంచి మిసైల్స్ వరకు కూడా ఈ రేర్ ఎర్త్ మినరల్స్ చాలా అవసరం. ఇది మనం ప్రస్తుతం మనకి శత్రు దేశమైన చైనా నుంచి అనేక దేశాలు.